కోట్లాది మంది ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్న మహానటుడు. కంటి చూపుతో భయపెట్టగలడు, అదే చూపులతో నవ్వులు పూయించనుగలడు. కథానాయకుల ఆత్మీయుడు, కథానాయికల ముద్దుల తండ్రి. నటలో ఆయనకు ఆయనే సాటి. స్టేట్ బ్యాంక్తో మొదలుపెట్టి నాటకాల మీదుగా సినిమా రంగం వరకు సాగిన ఆయన ప్రయాణంలో ప్రతి మజిలీలో ఎన్నో ప్రత్యేకతలు. ఆయనే నటనకు పెట్టని కోట, కోట శ్రీనివాసరావు.
రెండున్నర దశాబ్దాలకు పైగా సాగిన సినీ ప్రస్థానంలో రకరకాల పాత్రలతో వెండితెరపై సువర్ణాక్షరాలతో తన పేరు లిఖించుకున్న కోట శ్రీనివాసరావు పంతొమ్మిది వందల నలభై ఐదు జులై పదిన కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. పాఠశాల విద్య మొత్తం కంకిపాడులోనే పూర్తి చేసిన కోట ఇంటర్లో విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చేరారు. ఆ సమయంలో జంధ్యాల, అశ్విని దత్, సుత్తి వీరభద్రరావు, సుబ్బరాయ శర్మ వంటి జూనియర్లతో కలిసి నాటకాలు వేసేవారు. తనలో అద్భుతమైన యాక్టర్ ఉన్నప్పటికీ తండ్రిలా ఆయన డాక్టర్ అవుదామని అనుకున్నారు. వైద్య విద్య కోసం పెట్టే ప్రవేశ పరీక్షలో తక్కువ మార్కులు రావడం వల్ల డిగ్రీ చదివిన కోట స్టేట్ బ్యాంకులో ఉద్యోగం సంపాదించారు.
కోటగారు కోటగారని ఆయన్ని మేము ఆప్యాయంగా పిలుచుకునేవాళ్ళం. నాకు సినిమాల్లోకి వెళ్ళక ముందు నాటకాల నుంచి కూడా బాగా పరిచయం. ఆయనతో కలిసి నాటకాలు వేసిన వాడిని నేను. చాలా అంటే ఒక కమిట్మెంట్ తోటి తపన ఉండేది విపరీతంగా. అంటే సినిమా యాక్టర్ అవుదామని ఎప్పుడు అనుకోలేదు. బట్ నాటకాల్లో బ్యాంకులో పనిచేస్తున్నప్పుడు ఒక మధ్యతరగతి ఇంట్లోంచి బయలుదేరిన అతని ప్రయాణం అంచెలంచెలుగా one of the best villains of Telugu industry. సరే, మామూలుగా సరదాగా మాట్లాడుకునే వాళ్ళం. కోటగారి నేచర్ ప్రకారం మాట కటువుగా ఉండేది. సరే, చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి పెద్ద పట్టించుకునేవాళ్ళం కాదు. ఎన్నో ఎన్నో విషాదాల్ని దాటుకుంటూ మహోన్నత శిఖరానికంటే యావత్ భారతదేశం అతన్ని గుర్తించింది. తమిళ, హిందీ ఇండస్ట్రీ కూడా అలా ఒక అనుకున్నది సాధించాడు. ఇప్పుడే అదే చెప్పుకుంటున్నాం మా అనుభ అనుభవాలు ఆ అతనితోటి.
దాదాపు యాభై ఏళ్ల సాహచర్యం మాది. పైగా కుటుంబం, చిన్నపిల్లలు ఇంటి ఎదురుగుండా ఉండడం వల్ల మాకున్న సో కుటుంబంతో కూడా చాలా అనుబంధం ఉంది. అలాంటి కోట శ్రీనివాసరావు ఇవాళ వెళ్ళిపో వెళ్ళిపోయాడంటే ఒక శూన్యం. కోట శ్రీనివాసరావు గారి స్థానం మాత్రం ఇంకెవరు పూరించలేరు, అది సత్యం. సో ఆయన మనశ్శాంతి, ఆయనకి ఆ పరమేశ్వరుడు ఆ కుటుంబానికి ఆయనకి మనశ్శాంతిని కలిగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మాకు కూడా కొన్ని వందల వేల అనుభూతుల్ని మిగిల్చిన కోట ఇవాళ కూలిపోయింది.